PTV న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. ఉండి నియోజకవర్గంలో జోరుగా కలవపూడి శివ ఎన్నికల ప్రచారం. స్వతంత్ర అభ్యర్థిగా ఆశీర్వదించండి అంటూ వినూత్న రీతిలో ఆటోలో ప్రచారం చేస్తూ ప్రజల్లో మమేకం. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఉండి మాజీ ఎమ్మెల్యే, శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత వేటుకూరి వెంకట శివరామరాజు కలవపూడి శివ జోరుగా ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఉండి మండలం కలిగొట్ల, ఆరేడు, పాందువ్వ, ఉనుదుర్రు, ఎండగండి గ్రామాల్లో గురువారం ఆయన పర్యటించారు. ప్రజల్లో మమేకమై ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అందరూ ఆశీర్వదించాలని ఆయన కోరారు.
ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు కలిగొట్ల గ్రామంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించాం. ఈ కలిగొట్ల గ్రామంలోని ప్రజానీకం అంతా కూడా, రైతాంగం అంతా కూడా, మహిళా మనులు, సోదరిమణులు అందరూ కూడా, యువత అంతా కూడా ఆదరించి, అభిమానించి, గౌరవించి, స్వాగతం పలికి అందరూ కూడా మద్దతు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చినందుకు కలిగొట్ల గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మన కలిగొట్ల గ్రామంతో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. కలిగొట్ల గ్రామంలో స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేశాం. అట్లాగే ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఈ రైతుల పక్షాన నిలబడ్డాం. అట్లాగే అభివృద్ధి, అధికార పార్టీలో అభివృద్ధి విషయంలో ఈ కలిగొట్ల గ్రామానికి ఎన్నో కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు అందించాం. అలాగే సంక్షేమ కార్యక్రమాలు అందించాం. అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడానికి ఎన్నో ఆరోగ్య పథకాలు సహకరించాం. అదేవిధంగా రైతాంగం బాగుండాలని ఆకాంక్షించాం. ఆక్వా రైతులకి అండగా నిలబడ్డాం. కాబట్టి ఈ గ్రామ ప్రజానీకం అంతా కూడా అభిమానంతో నాకు ఆదరించి ఈరోజు గౌరవించి అఖండమైన స్వాగతాన్ని పలికారు. అందరూ కూడా మద్దతు ఇస్తానని చెప్పి ముందుకు వచ్చారు. ఈ కలిగొట్ల గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రైతాంగానికి అండగా ఉంటాను, మహిళలకు అండగా ఉంటాను, ప్రత్యేకించి యువతకు ఆదర్శంగా ఉండి పేద వర్గాలకు అందరికీ కూడా ఆప్తుడిగా అందుబాటులో ఉంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ నేను మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు నాకు ఎంతో ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తున్నానని చెప్పి తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.